హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే నిన్న సండే రోజు సండే రోజు నేను మార్నింగ్ నుండి కూడా ఈవినింగ్ వరకు ఎన్ని పనులు చేసుకున్నాను ఏంటనేది ఈరోజు వీడియో అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ సండే రోజు కూడా నేనైతే వర్క్ ఎలా చేసుకుంటాను అనేది వ్లాగ్. అండ్ మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా మా వారికి అయితే పాపం టిఫిన్ ఏం చేయలేదండి ఈరోజు. ఇంకా మేమైతే మా వారు వెళ్ళిపోయిన తర్వాత చూడండి మేమైతే మ్యాగీ చేసుకున్నాము. అయితే నేను చేసుకోవాలనుకోలేదు, మా పిల్లలు తీసుకొచ్చారనమాట, వాళ్ళకి తినాలనిపిస్తున్నాను, ఇంకా అందుకని చేసి తినేసాము. ఇంకా ఈరోజు షాప్కి వెళ్ళొద్దు అనుకున్నాను, కానీ ఇంకా అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాను, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, అన్ని అన్ని పనులు చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఏం చేస్తున్నానంటే ప్యాంట్ కట్ చేస్తున్నాను జస్సుకి. చెప్పాను కదా వాడి బర్త్డే అయితే రేపు నైన్త్కి ఉందనమాట. ఇంకా అందుకని నేను బయట నుండి కొనడం ఎందుకులే డ్రెస్ అని చెప్పేసి మొన్న అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట మీషోలో. ఆర్డర్ చేసిన ఆ డ్రెస్ వచ్చిన తర్వాత వచ్చి వచ్చి కూడా టూ డేస్ త్రీ డేస్ అయిపోయింది. తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. నేను ముందే ప్లాన్ చేసుకున్నాను సండే వరకు వాడి డ్రెస్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. అందుకనే సాటర్డే రోజు ఈవినింగ్ కస్టమర్ బ్లౌజులు కుట్టిన తర్వాత నైట్ టైంలో సెవెన్ టు ఎయిట్ వరకు ఏమో ఆలోపు జస్ట్ డ్రెస్ కట్ చేస్తాను, అంటే షర్ట్ కట్ చేసి కుట్టేశాను, అంటే ఆ షర్ట్ కంప్లీట్ చేశాను. ఇంకా సండే రోజు వాడి ప్యాంట్ కుడదాము, కొంచెం ప్యాంట్ అనేది కొంచెం టైం పట్టింది, ఎందుకంటే మళ్ళీ నాకు టైం పట్టింది కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి కొంచెం స్లో అవుతుంది అనమాట. అలా నేను ఇంకా సండే రోజు ప్లాన్ చేసుకొని ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే డ్రెస్ కట్ చేస్తున్నాను, అంటే ప్యాంట్ కట్ చేస్తున్నాను. వాడైతే దగ్గరుండి మరీ లెంత్ తక్కువ పెట్టు మమ్మీ, తక్కువ పెట్టు మమ్మీ అని ఒకటే గోల్ అనమాట. ఈ మధ్యలో అందరూ ఏంటంటే ప్యాంట్లు ఇలా పైనకి పైనకి వేసుకుంటున్నారు కదా, అంటే ఏమంటారు కింది వరకు వేసుకోవట్లేదు అనమాట. అలా కట్ చేయి కట్ చేయి అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి కొంచెం పైనకి కట్ చేశాను. ఇంకా షాప్కి వచ్చాము. షాప్కి వచ్చిన తర్వాత నాతో పాటు వాడు కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా చూడండి నిన్ననైతే అలానే పెట్టేసి వెళ్ళిపోయాను, అందుకే అంత క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే సండే కదా కొంచెం టైం ఉంటుంది కాబట్టి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని. దాదాపు అయితే రోజు నైట్ వెళ్ళేటప్పుడే కొంచెం అలా లైట్గా క్లీన్ చేసుకుని వెళ్తాను, ఎందుకంటే రాగానే మళ్ళీ టైం వేస్ట్ అవ్వకుండా కొంచెం మిగిలిన క్లాత్లు అవి ఉంటే అవన్నీ నీట్గా ఊడ్చేసుకోవచ్చు అని చెప్పేసి లైట్గా ఊడ్చేసి వెళ్ళిపోతాను అనమాట, ఇదంతా ఎత్తేసి. ఇంకా నిన్న సాటర్డే మాత్రం అలా చేయకుండా వెళ్ళిపోయాను, అందుకని ఇప్పుడు రాగానే ఇదంతా ఊడుస్తున్నాను మళ్ళీ. ఇదిగోండి ఇవన్నీ వేస్ట్ క్లాత్లు కొన్ని, ఇవన్నీ వేస్టే అనమాట, పడేయాలి. ఇంక ఇప్పుడు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ప్యాంట్ అయితే ఇంట్లోనే కట్ చేసుకొని వచ్చాను, ఎందుకంటే ఇక్కడ మనకి టేబుల్ పైన కట్ చేద్దాము అంటే కుదరదు ఒక్కొక్కసారి, అది పెద్దగా ఉంటుంది కదా ప్యాంటు, అంతసేపు నిలబడలేక ఇంటి దగ్గర కట్ చేసుకొని వచ్చాను చూడండి.
ఇప్పుడైతే కుట్టాలి. ఇంకా వాడైతే ఆ ప్యాంట్ కట్ చేసి కుట్టేంత వరకు నాతోనే ఉన్నాడు అనమాట. మమ్మీ వాడికి ఇష్టం వచ్చినట్టు కుట్టాలని వాడి ఫీలింగ్ అనమాట. ఇంకా అలా అయితే కుడుతున్నాను నేను. ప్యాంట్ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మొత్తం ఓవర్లాక్ చేసుకున్నాను. మీకు చెప్పాను కదా, ఖచ్చితంగా ఓవర్లాక్ చేసుకున్న తర్వాతనే ప్యాంట్ కుట్టాలన్నమాట. అప్పుడు ఆ పీసులు అనేది ఎటు పోకుండా ఉంటాయి. లేదంటే మనం కొత్తగా కుట్టేవాళ్ళం కాబట్టి అటు ఇటు కుట్టడం వల్ల ఆ పోగులు అనేది పోయి మొత్తం క్లాత్ అనేది సరిపోదన్నమాట. ఇంకా ఈ రోజు నేను స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందో ఏమో, కరెంట్ ఒకటే తీరు వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. అయితే నేను అన్నాను, జస్ట్ ఈరోజు ప్యాంట్ అవుతుందా రా అని చెప్పేసి అంటుంటే వాడు లేదు మమ్మీ ఈరోజు ఖచ్చితంగా కావాలి మమ్మీ అని అంటున్నాడు. ఇంకా నేనేమో అసలు కరెంట్ మామూలుగా వస్తలేదు పోతలేదు, తొందరగా వస్తుంది పోతుంది అనమాట. ఇంకా అలా మొత్తానికైతే ప్యాంట్ అయితే కుట్టుకొని వచ్చాను. వచ్చిన తర్వాత చూడండి మళ్ళీ ఖాళీ లేకుండా ఈరోజు సండే కదా అని చెప్పేసి పిల్లలకి ఏదో ఒకటి చేద్దాము, అందులో మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఇలా రవ్వ రవ్వ లడ్డూలు అయితే చేస్తున్నాను. ఏంటి అలా రవ్వ లడ్డూలు అని చెప్పేసి అలా చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదంటే ఫస్ట్ పాలు రవ్వని కలిపి కొంచెం మెత్తగానే కలిపేసి పక్కన పెట్టేశాను. ఆ రవ్వ అంతా ఆ పాలు మొత్తం పీల్చుకొని కొంచెం గట్టిగా అవుతుంది. ఆ గట్టిగా అయిన రవ్వ మిశ్రమాన్ని నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. అదంతా చూపించలేదు నేను. డీప్ ఫ్రై చేశాను నార్మల్గా, అంతే ఏం కలపలేదు. కొంచెం సాల్ట్ రవ్వలో కలిపి పాలతో కలిపి వాటిని అయితే టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఆ ముద్దని తర్వాత చిన్న చిన్నగా ఇలా బోండల్లాగా వేసేసుకున్నాను. ఓన్లీ డీప్ ఫ్రై చేసుకోవడం అంతే. డీప్ ఫ్రై చేసిన ఈ రవ్వదనమాట అవి. తర్వాత అదే ఆయిల్లో మళ్ళీ నేను ఇలా ఒక రెండు చిన్న కొబ్బరి చిప్పలు కట్ చేసేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యిలో డీప్ ఫ్రై చేసి అంటే నెయ్యిలో ఇలా వేపుకోవచ్చు. నేనేంటంటే మరీ అంత క్వాంటిటీలో నెయ్యి అయితే లేదు, అంతగా ఎక్కువ యూజ్ చేసినా మా పిల్లలు తినరు, అందుకని అది చేసేస్తున్నాను. అవి కొంచెం చల్లగా కావాలి. ఆ చల్లగా అయ్యేంతలోపు ఏం చేస్తున్నానంటే ఇంకా అప్పటికి ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అలా అవుతుంది. ఇంకా నైట్ అంటే చికెన్ తీసుకొచ్చాడు మా జష్ అయితే వెళ్ళి, ఇంకా అందుకని చికెను అది చల్లారేలోపు చికెన్ పొయ్యి మీద వేద్దామని చెప్పేసి ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసేస్తున్నాను చాపర్లో వేసి. చాలా చక్కగా చాప్ అయిపోయినాయండి. మనం కొంతమంది గ్రేవీ లాగా ఉండడం కోసం మిక్సీలో పట్టు వేస్తారు కదా, మిక్సీ పట్టకపోయినా కూడా ఇలా చిన్న చిన్న పీసుల్లాగా అయితే ఎంత బాగా ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను తీసుకొని one and half year two years అవుతుంది కానీ అస్సలు వాడట్లేదు. ఈ మధ్యలో ఇక ఇది గుర్తుకొచ్చేసి మళ్ళీ దీన్ని వాడుతున్నాను. మొన్న ఇల్లు చదిరాను కదా, అప్పుడు తవ్వకాలలో బయటపడ్డట్టు ఇది బయటపడింది అనమాట. ఇంకా అందుకని మళ్ళీ దీన్ని వాడుతున్నాను. కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత చిన్నగా అయిపోయాయో. మనము ఆమ్లెట్ వేసుకున్నా లేకపోతే ఇంకా ఏదైనా దేనికైనా కూడా చాలా యూజ్ అవుతుంది. ఇంకా అందుకని చికెన్లో అయితే ఒక రెండో మూడో నేను ఆనియన్స్ అయితే కట్ చేసి కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసి దీంట్లో వేసి చిన్న చిన్నగా అయిపోతాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే చికెన్ తాలింపు పెట్టేసి అయితే వచ్చేసి ఇంకా మిగతా పని చేసేసుకుంటాను. ఇంకా చూసారు కదా ఇప్పుడు చల్లగా అయిపోయిందనమాట. నేను ఈ గోధుమ రవ్వ సారీ ఇడ్లీ ఉప్మా రవ్వ అదైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను ఇప్పుడు. అంటే మనము డీప్ ఫ్రై చేసాం కదా ఆ కొబ్బరి ముక్కలు ప్లస్ ఈ డీప్ ఫ్రై చేసిన ఈ ఉప్మా రవ్వ బోండాలో అలాంటివి. ఇంకా అవైతే నేను ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. కొంచెం మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్నగా చూంచేసి మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే టూ టైమ్స్ మిక్సీ పట్టేసి వేసాను దాంట్లో ఒక బౌల్లో రవ్వ లడ్డు చేసుకోవడం కోసం. రవ్వ లడ్డు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అనమాట. ఇది మనకి టేస్ట్ బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా వన్ ఇయర్ బ్యాక్ చేశాను, కానీ అప్పుడు వీడియో షూట్ చేశానా లేదనేది గుర్తులేదు నాకు. తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఇంకా కొంచెం ఫ్రై అయినాయి చికెన్ అయితే. మళ్ళీ దాంట్లో కారం ఉప్పు వేసి ఇంకొంచెం కుక్ చేయాలి కదా. అండ్ ఒకటే టైంలో అయితే నేను రెండు మూడు పనులు చేసేస్తూ ఉంటాను, ఎందుకంటే అప్పటికే టైము ఫైవ్ అవుతుంది, అస్సలు రెస్ట్ లేదు కదా. మళ్ళీ ఇంట్లో పని చేసుకున్నానా మార్నింగ్, తర్వాత షాప్కి వెళ్ళాను, ఇంకా వాడి ప్యాంటు కుట్టుకొని వచ్చాను. తర్వాత రాగానే మళ్ళీ లడ్డూల ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఆ లడ్డూల ప్రాసెస్ పక్కన పెట్టుకుంటూనే మళ్ళీ చికెను వేసేసాను. ఎందుకంటే కొంచెమన్నా రెస్ట్ తీసుకోవాలి కదండి. నేను అనుకున్నాను సండే కొంచెం రెస్ట్ తీసుకుందామని, కానీ తొందరగా అవుతుంది ప్యాంటు కుట్టడం అనుకున్నాను. కానీ ఆ కరెంట్ పోవడం రావడం పోవడం రావడం చాలా టైం పట్టేసింది కుట్టడానికి. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఇటు చికెన్ కూడా కుక్ అయిపోతుంది, అటు లడ్డూలు కూడా ఇంకా చుట్టేసుకోవాలి. ఇప్పుడైతే అదంతా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెండు మూడు సార్లు మూడు సార్లు అయితే నేను మిక్సీ పట్టుకున్నాను కొంచెం కొంచెంగా. ఇది రీసెంట్గా అయితే నేను తీసుకున్నాను అనమాట. టూ డేస్ టూ డేస్ ఏమైంది అంతే ఈ మిక్సీ తీసుకొని. ఈరోజైతే మిక్సీ పట్టేసాను చూడండి. అండ్ ఇప్పుడు దాంట్లో షుగర్ వేసుకోవాలి. నేను ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నానో ఆ కప్పుకు సగం తీసుకుంటున్నాను. అయితే ఆ కప్పు కంటే కూడా నేను ఇది కొంచెం చిన్న సైజు కప్, చిన్న సైజు గిన్నె కాబట్టి దీన్ని కొంచెం ఇలా చూడండి హాఫ్ కంటే ఎక్కువ తీసుకున్నాను. నేను రవ్వ తీసుకున్నది కొంచెం పెద్ద సైజు గిన్నె అనమాట. మొత్తం నేను హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఈ హాఫ్ కేజీ రవ్వకి మనం పావు కేజీ చక్కెర వేసేసుకోవాలి. దీన్ని కొంచెం మనం గ్రైండ్ చేసేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో కలవాలి కాబట్టి. తర్వాత చూడండి కొంచెం విలాచి పౌడర్, ఒకవేళ మీరు దాంట్లోనే వేసుకున్నా కూడా పర్లేదు మిక్సీ పట్టేటప్పుడు, నేనైతే వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసాను. ఇదిగోండి మళ్ళీ తర్వాత నెయ్యి వేడి చేస్తున్నాను. ఓన్లీ నెయ్యి మాత్రం కొంచెం యాడ్ చేస్తున్నాను, ఎక్కువ యాడ్ చేస్తే మా జస్ట్ అస్సలు తినడు స్మెల్కి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. మనం నెయ్యిలో ఫ్రై చేస్తేనే డ్రై ఫ్రూట్స్ అనేది చాలా బాగుంటాయి టేస్ట్. అండ్ ఏ లడ్డు చేసినా కూడా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఆ స్మెల్లే వేరే లెవెల్ అనమాట. ఇంకా వాడికి తెలియకుండా కొంచెం వేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికి వాడు నా చుట్టే తిరుగుతున్నాడు అనమాట. ఇంక ఇవి మాత్రం ఫ్రై చేయడానికి నెయ్యిలోనే ఫ్రై చేయాలి చేసి, లేకపోతే అస్సలు బాగుండే అని చెప్పేసరికి సరే అని చెప్పేసి ఒప్పుకున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదము, తర్వాత కిస్మిస్లు, అంత ఎక్కువ వేయలేదు, ఇవే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి దాంట్లో వేసేసుకొని లడ్డు చుట్టుకోవాలన్నమాట. మా ఆయనకైతే చాలా ఇష్టం రవ్వ లడ్డూలు. కానీ ఇప్పుడు మామూలుగా మనం రవ్వ ఫ్రై చేసేసి డైరెక్ట్గా చక్కెర దాంట్లో కలిపేసి పాలు కలుపుకుంటూ ఉండల్లాగా చేస్తారు, లడ్డులాగా చేస్తారు, అదొక ప్రాసెస్. తర్వాత ఇట్లా ఏమంటారు పాకం బట్టి చేస్తారు, అలా అదొక ప్రాసెస్. ఇలా రకరకాలుగా చేస్తుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి తెలిసినట్టు వాళ్ళు. నేనైతే ఇలా ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈ ఈ ప్రాసెస్లో చేయడం మాత్రం ఇది సెకండ్ టైం అనమాట. చాలా రోజులు అవుతుంది నేను చేయగల రవ్వ లడ్డూలు. మా ఆయనకైతే చాలా ఇష్టము. అందులో ఈ మధ్యలో ఏంటో తెలియదు, అప్పుడప్పుడు అన్నం తిన్న తర్వాత నైట్ టైంలో అయినా ఎప్పుడైనా కూడా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. ఇంకా నిన్న కూడా అంతే, స్వీట్ తినాలనిపిస్తుంది అంటే బయటికి వెళ్ళేసి ఫిఫ్టీ రూపీస్ పెట్టేసి ఏమో తీసుకొచ్చారు. ఇంకా అంత రేట్లు పెట్టి మనం బయట కొనుక్కునే కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే బెస్ట్ కదా, అందుకని నేను చెప్పేసి చేస్తున్నాను అనమాట. కనీసం ఒక వన్ వీక్ అయినా వస్తుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కలిపేసాను, షుగర్ పౌడర్ కూడా కలిపేసాను. కలిపేసిన తర్వాత చూడండి మళ్ళీ కొంచెం మిల్క్, నేనైతే అస్సలు పాలల్లో నీళ్ళు అనేది అస్సలు పోయలేదు. స్టార్టింగ్లో కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే. మేము స్టార్టింగ్లో వీడియో చూపెట్టలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఈ పాలు చుక్క కూడా వాటర్ వేయకుండా కాచి చల్లార్చినాయి అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసేసి ఇలా లడ్డు అనేది చుట్టుకోవాలి, అంతే. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మా వారికి అయితే చాలా ఇష్టము. ఇంకా స్పెషల్గా మా వారి కోసమే చేస్తున్నాను. అండ్ పిల్లలకు కూడా ఇష్టమే, కానీ పిల్లల కంటే కూడా మా వారికి చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు చేయమంటూ ఉంటారు, కానీ ఒక్కొక్కసారి నాకు టైం అనేది కుదరదు. అయినా కూడా మా వారు ఏదైనా చెయ్యి అంటే ఖచ్చితంగా చేస్తాను నేను. తనే ఎక్కువగా చెప్పరనమాట, ఎందుకంటే ఆల్రెడీ షాప్లో ఇంట్లో పని చేస్తూనే సరిపోతుంది పాపం, ఇంకా దానికి మళ్ళీ ఇవన్నీ ఎందుకు చెప్పడం అనుకుంటారో ఏమో, నాకు ఏది చెప్పరు. నేనే వచ్చేసరికి సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను, ఇష్టం అని చెప్పేసి. మనకు నాకు టైం ఉండేదే సండే ఒకరోజే అండి. సండే ఒకరోజు కూడా నాకు ఒక్కోసారి మళ్ళీ షాప్కి వెళ్ళి అర్జెంట్ బ్లౌజులు ఏమైనా ఉంటే ఆ రోజు కూడా వెళ్ళి కుట్టేస్తాను. అయితే ఒక పని ఏంటంటే నాకు ఇంట్లో మిషన్ లేకపోవడం వల్ల సండే ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. చెప్పాను కదా స్టాండ్ అయితే కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కుదరట్లేదు. గడ్డ అయితే ఉంది కదా నా చిన్న మిషన్ గడ్డ, దానికి స్టాండ్ కొంటే ఏ రిస్క్ ఉండదన్నమాట. సండే హ్యాపీగా ఇంట్లోనే ఉండొచ్చు. ట్రై చేయాలి ఇంకా స్టాండ్ కోసం అయితే. ఇప్పుడంటే చూడండి లడ్డూలు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ కర్రీ అయిపోవచ్చింది, ఇంకా లోపు ఇదైతే అయిపోతుంది. తర్వాత కొంచెం రైస్ పెట్టేస్తే ఇంకా తినేసేయచ్చు. ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయినాయి. మేమైతే ఆల్రెడీ తింటూ ఉన్నాం కూడా, టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి పిల్లలు నేను. తర్వాత అవి అయిపోయిన తర్వాత ఇదిగోండి మళ్ళీ నా జర్నీ స్టార్ట్, అంటే మళ్ళీ లైనింగ్లు పిండేసుకున్నాను. ఇంకా రేపటి కోసం వర్క్ స్టార్ట్ అనమాట. చూడండి నేను ఎక్కడ టైం ఉంది అసలు, సండే కూడా రెస్ట్ లేదండి. అప్పటికే సెవెన్ థర్టీ అవుతుంది.
ఇంకా సెవెన్ థర్టీ వరకు అయితే ఇంకా చూడండి పని అయితే ఇంకా కాలేదు. నాన్ స్టాప్గా మార్నింగ్ నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఈ లైనింగ్లన్నీ కూడా ఆరేసాను. రేపు మళ్ళీ నాకు వర్క్ ఉంటుంది కదండి, ఇంకా స్టిచ్చింగ్ సంబంధించినవి కూడా చేసుకోవాలి కదా ఇంట్లో పనితో పాటు. ఇటు ఇంట్లో పని, ఇటు షాప్లో పని, ఇటు ఇవన్నీ కూడా చేసుకోవాల్సిందే, అన్నీ మేనేజ్ చేసుకోవాలి. అండ్ అలాగే అంతకు మించి హెల్త్ కూడా చూసుకోవాలి. హెల్త్ పాడైందంటే ఇవన్నీ కూడా పెండింగ్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది, ఇంకా తినలేదు, మా వారి కోసం వెయిటింగ్. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, రైస్ పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడైతే నేను తినేస్తున్నాం అనమాట. ఇంకా మా చిన్నోడైతే ఫస్ట్ తినేసాడు, నేను జస్ట్ తింటున్నాము. మా వారైతే తినట్లేదు, కాసేపు ఎంత తర్వాత తింటాను మీరు తినండి అన్నారనమాట. ఇంకా అందుకని జస్ట్ నేనైతే తింటున్నాము. అప్పటికే ఎయిట్ అవుతుంది, తొందరగా తిందాము ఎర్లీగా అనుకున్నాను, కానీ ఇంకా మా వారి కోసం చూసి చూసి అలా టైం అయితే అయిపోయిందనమాట.
పీసులు వేసుకున్నావు అప్పుడు లేదా ఇంకా?
అంతసేపు వెయిట్ చేసినా కూడా ఇంకా మా వారైతే టైం పట్టిద్దిలే తర్వాత తింటాను నేను అన్నారు. అంటే ఆకలిగా లేదు అని చెప్పేసి. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఫోర్కి కూడా తింటారనమాట అన్నము, అందుకనే ఇంకా ఈరోజు కొంచెం లేట్గా తిన్నాము, ఇప్పుడు తినండి నేను అన్నారు. సరే అని చెప్పేసి మేమైతే తింటున్నాము. ఇక ఇంతసేపు అని వెయిట్ చేయలేం కదా. ఇంకా మాకైతే ఉల్లిపాయలు అండ్ ఇదిగోండి లెమన్ అయితే కట్ చేసి ఇస్తున్నారు మా వారు, తినండి అని చెప్పేసి. లేట్గా తింటే తినే తిట్టేస్తారనమాట, అందుకనే ఇక ఫాస్ట్గా తినేస్తున్నాను. ఓకేనా, ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా, thank you.